మహబూబ్ నగర్ జిల్లా పదకొండో వార్డుకి అయితే నలుగురు అయితే పోటీగా నిలబడ్డారు. ఒకటి బీఆర్ఎస్, కాంగ్రెస్.
హాయ్ హలో
హలో అందరికి, welcome back to our channel. Elections అయిపోయిన తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నా, ఎట్లెట్లా ప్రచారం జరిగింది ఏంది అనేది. ఎలక్షన్స్ వస్తే ఆ ఊర్లకైతే పండగనే కదా, ఒక పెళ్లి హడావిడి, ఒక పండగ హడావిడి లాగా ఉంటుంది. ఈ వీడియో అయితే లాస్ట్ డే ప్రచారం అన్నమాట. జనసేన పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి వ్యక్తికి అయితే అసలు ప్రచారమే ఏమీ లేదు. ఆయన ఏమనుకున్నాడో ఏమో తెలియదు. ఇంకా మిగతా మూడు పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, జనసేన పార్టీ నుంచి అయితే రెండు పార్టీలు అయితే జోర్ జార్గా టగ్గాఫార్గా అయితే పోటీ జరుగుతుంది.
మరి
అసలు అంతా ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా ఉందన్నమాట. అసలు కరెక్ట్గా చెప్పడానికి కూడా రావట్లేదు ఏది విన్ అవుతుంది అనేది. ఇంకా జనసేన పార్టీ నుంచి అయితే మా ఊరు నుంచే నిలబడ్డారు, కానీ ఇంకా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అటు ఇటుగానే ఉంది.
అయితే
లాస్ట్ డే ఆఫ్ ప్రచారం ఈవినింగ్ త్రీ నుంచి అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు. క్యాండిడేట్ అయితే రాలేదు, కానీ వాళ్ళ కూతుర్లు అయితే వచ్చారు. ఇద్దరు కూతుర్లు వచ్చి ప్రచారం అయితే చేస్తున్నారనమాట. సో ఇంకా ఇక్కడ ప్రచారం మొత్తం అయిపోయిన తర్వాత అందరు కలిసి డాన్స్ వేస్తున్నారు. ఇంకా ఇది డాన్స్ సగంలో ఉండగానే అటు నుంచి కాంగ్రెస్ వాళ్ళు రాగానే జెండాలు మొత్తం పీకేసి తీసి పడేసి అందరు కాంగ్రెస్ వైపు పారిపోయారు అనమాట. అమ్మాయిలు మాత్రం పాపం షాక్ లో ఉండిపోయారు. రాజకీయం అంటే ఆషామాషి కాదు కదా, కొంతమంది సింపతితోనొస్తే కొంతమంది డబ్బులతోనొస్తారు. ఏ పార్టీ వస్తే ఏముంది చెప్పండి, ఊరిని బాగు చేయడం కావాలి కానీ ఎలక్షన్ పేర్లతోని ఖర్చు పెట్టేసి దాని తర్వాత వాళ్ళు ఖర్చు పెట్టిన దానికంటే డబల్ సంపాదించుకునే వాళ్ళైతే మనకు వద్దు అని. మా ఊర్లలో అయితే ఎలక్షన్ ప్రచారం ధూమ్ ధామ్గా జరిగింది. మీ ఊర్లలో ఎట్లా జరిగింది, అసలు ఏ పార్టీ విన్ అవుతుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే నా సైడ్ నుంచి ఏమనుకుంటున్నా అంటే మాది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందన్నమాట. డ్యాన్సులు చేస్తుండగానే అక్కడ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు. ఇంకా అందరు అక్కడ నుంచి వాళ్ళ జెండాలు పీకేసి వాళ్ళ కండువాలు తీసేసి ఇంకా కాంగ్రెస్ వైపు వచ్చేసిండ్రు. చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, క్లియర్ గా చూడండి మీరే. ఇక్కడ వచ్చి రాగానే ఫస్ట్ నమస్కారం నాకే పెట్టింది, నువ్వు కూడా అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసినావు కదా అంటే, నేనైతే రెండు పార్టీలు ఎలా ఉన్నాయి, ఎవరు ఎట్లాంటి వాళ్ళు తెలుసుకోవాలంటే మనం తిరగాలి కదా. సో ఇంకా నేను కూడా ఇక్కడికి వచ్చిన అనమాట. ఫస్ట్ రాగానే ఇంకా మా ఊరి గుడిలోకి అయితే వచ్చి దండం పెట్టుకున్నారు. కాంగ్రెస్ నుంచి వచ్చింది క్యాండిడేట్ వైఫ్ అన్నమాట.
ఎవరి ప్రచారాలు వాళ్ళు భారీగానే చేసుకుంటున్నారు. ప్రచారానికి వచ్చేటప్పుడు ఎలా వస్తారో, రోజు ఇంటింటికి ఎలా తిరుగుతారో, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత విన్ అయిన తర్వాత రోజు కాకపోయినా ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి ఊరికి వచ్చి ఊర్లో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏంటి అని తెలుసుకొని ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తే అంతకన్నా మంచి రాజకీయాలు ఎవరైనా ఉంటారా చెప్పండి. నెక్స్ట్ టైం వాళ్ళు అడగకపోయినా సరే విశ్వాసంగా ప్రజలందరూ వాళ్ళకే ఓటేసి వాళ్ళనే గెలిపిస్తారు. మహబూబ్ నగర్ జిల్లా పదకొండో వార్డు నుంచి అయితే నాకైతే ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపించింది బీఆర్ఎస్కి కాంగ్రెస్కి. జోరుగా ప్రచారాలు.
ఇంకా కాంగ్రెస్ వాళ్ళు రావడం కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి టైం ఎక్కువగా లేదు. Last day five or six o'clock వరకే ప్రచారం చేయాలి కాబట్టి ఇంకా సగం ఇండ్లు మాత్రం తిరిగి అందరికీ బొట్లు పెట్టి అయితే ప్రచారం చేసిందనమాట. మనం ఓట్లు వేయాల్సింది మనిషిని చూసి కానీ ఆ పార్టీని చూసి మాత్రం అస్సలు కాదు. ఎందుకంటే పార్టీ వచ్చి మనకు సేవ చేయదు, మనిషి మంచోడైతే ఖచ్చితంగా మనకు సేవ చేస్తాడు, మన ఊరికి మంచిగా మంచి పనులు చేస్తారనమాట.
మీరు చెప్పండి, ఏ పార్టీ విన్ అవుతుంది అనుకుంటున్నారు, ఏ పార్టీకి భారీ మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు? కింద కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
కింద
నేనైతే ఎలక్షన్కి టూ త్రీ డేస్ ముందే వెళ్ళిన అనమాట. ఏదో ఎక్స్పెక్ట్ చేసుకొని వెళ్ళినా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం తుస్సు అయిపోయింది. ఎట్లాగో ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి నిజాలు మాట్లాడుకుందాం. ఏ ఏ పార్టీ వాళ్ళు ఎంతెంత ఇచ్చారో కింద కామెంట్ చేయండి. అండ్ మీ ఓటు ఎవరికి వేశారు, మనిషిని చూసేసారా పార్టీని చూసేసారా అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చి ఇంటింటికి తిరిగినట్టే ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత కూడా ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్ కనీసం వన్ ఇయర్కి ఒకసారి వచ్చి ఊర్లో ప్రాబ్లమ్స్ తెలుసుకొని ఆ పనులన్నీ చేపిస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు వచ్చి గడప గడప తిరుగుతారు, తర్వాత మనం గడప ముందు వెళ్ళి నిలబడ్డా అస్సలు దేకని కూడా దేకరు. చాలా మంది ఇలానే ఉన్నారు, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. చాలా మంది రాజకీయాలు ఇలానే జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. నిజమా కాదా నేను చెప్పింది కింద కామెంట్ చేయండి. తప్పై ఉంటే నన్ను క్షమించండి. ఏ పార్టీ గురించి నేను మాట్లాడట్లేదు, నార్మల్గా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాను.
ఇంకా
ఇంకా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తోటి డ్యాన్స్ చేసి కాంగ్రెస్ తోటి చేయకపోతే అస్సలు బాగుండదు కదా. ఇంకా కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో కూడా డ్యాన్సులు అయితే స్టార్ట్ చేసేసిండ్రు మా వాళ్ళందరూ. నేను కూడా చేసిన అనుకోండి. ముందు వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ హామీలు నెరవేర్చుకున్న మంచి పనులు చేసినా కూడా మధ్యలో వాళ్ళు ఉంటారు కదా, చాలా మంది మింగేస్తారు. అది ఇలా మాత్రం జరగొద్దు. డైరెక్ట్ వాళ్ళే ఏ హామీలు ఇస్తారో వాళ్ళే డైరెక్ట్గా అమలు చేయాలి. మధ్యలో వాళ్ళని నిల్చోబెట్టి వాళ్ళని వాళ్ళు వీళ్ళకిచ్చి వీళ్ళు వాళ్ళకిచ్చి అది లాస్ట్ వచ్చే వరకు అది ఏదో అయిపోతుంది అనమాట. నేను చెప్పిన అనేది కొంతమందికైనా అర్థమయ్యిందని అనుకుంటున్నా. మధ్యలో మూడో వ్యక్తి ఉండొద్దు.
ఇదే నేను చెప్పాలనుకున్నది. ఎందుకంటే చాలా ఇలానే పార్టీలు బ్యాడ్ అవుతున్నాయి అనేది నా ఒపీనియన్. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకొని ఆ పనులు చేసినా కూడా మధ్యలో ఉన్న వాళ్ళు దాన్ని మొత్తం మిస్యూజ్ చేసుకొని, లేదంటే వాళ్ళు అమ్మేసుకోనో, లేదంటే వాళ్ళు తీసుకోనో, వాళ్ళు దాచుకోనో ఇలా చేస్తున్నారు చాలా వరకు. నేను చెప్పింది ఏదైనా తప్పు ఉంటే కామెంట్ చేయండి, నిజం ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. నేను మాత్రం ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, దేశంలో ఉన్న రాజకీయాలు ఇలానే నడుస్తున్నాయి కాబట్టి చెప్తున్నా. మా ఊరు ఫీల్ అవుతారేమో, నేను మా ఊరిని మాత్రమే ఉద్దేశించి చెప్పట్లేదు, దేశంలో ఉన్న రాజకీయాలు ఇలానే ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మేము కూడా కొన్ని ఫేస్ చేసాము మధ్యలో వాళ్ళ ద్వారా కాబట్టి చెప్తున్నాను. ఎలక్షన్ జరిగిన రోజైతే వీడియోలు అయితే తీసుకోలేదు. సో ఇంకా నెక్స్ట్ డే ప్రచారం ఏమి ఉండదు కాబట్టి ఇంకా ఆ రోజు మాత్రం ఏముంటుందో మీ అందరికీ తెలిసిందే. ఇంకా ఆ నెక్స్ట్ డే ఫిబ్రవరి లెవెన్త్కి అయితే ఎలక్షన్స్ బాగానే జరిగినాయి. అక్కడ చూసిన దాన్ని బట్టి కూడా నాకు Congress and B R S fifty fifty అనిపించింది గైస్, నిజం చెప్తున్నా. ఇంకా ఫైనల్గా ఎలక్షన్స్ కూడా సాఫీగా సాగిపోయినాయి అనమాట. వీళ్ళు బీఆర్ఎస్ నుంచి ఆ క్యాండిడేట్ కూతుర్లు ఇద్దరు, వాళ్ళని చూస్తే నిజం చెప్తున్నా గైస్ మస్తు పాపం అనిపించింది. ఎనీవేస్ సెంటిమెంట్స్ వర్కౌట్ అవ్వవు, డబ్బులు కూడా వర్క్ వర్కౌట్ అవ్వవు. వాళ్ళ ముందు మాత్రమే సానుభూతి చూపించిన వేరే వాళ్ళతోటి డబ్బులు తీసుకున్నా మనసులో ఎవరికి ఓటేయాలని ఉంటే వాళ్ళకే వేస్తారు అందరూ, నాకు తెలుసు. మంచి పర్సన్నే ఎంచుకున్నారని అనుకుంటున్నాను. ఇంతకీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కింద కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
వాయిదేని.